అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. మనకి భారతదేశంలో అనేక ప్రముఖ ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాల్లో భాగంగా కొన్ని ముఖ్యమైన ఆలయాలు ఏమిటి, ఆ ఆలయాల్లో ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి అనేటువంటి విషయాలు చూసుకుందాం. అందులో మొట్టమొదటిది మనం కాణిపాకం ఆలయానికి సంబంధించినటువంటి విషయం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం అలాగే మన పురాణాల ప్రకారం కాణిపాకం విఘ్నేశ్వరుని దర్శనం చేత విఘ్నాలు తొలగుతాయి. ముఖ్యంగా ఎవరికైతే జాతకంలో కుజదోషాలు వంటి ఇబ్బందులు ఉన్నాయో, అలాగే ఎవరికైతే పనుల్లో ఆటంకాలు ఎక్కువ కలుగుతున్నాయో అటువంటి వారు దర్శించవలసినటువంటి క్షేత్రం కాణిపాకం. అలాగే ముఖ్యంగా ప్రమాణాలకి ప్రతీకగా ప్రమాణాలు చేయడానికి చాలా ముఖ్యమైనటువంటి క్షేత్రాల్లో కాణిపాకం ఒకటి. కాణిపాక క్షేత్రంలో ఎక్కడైనా ఎవరి మధ్యన వివాదం ఉండి ప్రమాణం చేయవలసి వస్తే కాణిపాక క్షేత్రంలో ప్రమాణం చేస్తారు. అంతటి ప్రమాణానికి సంబంధించినటువంటి విశేషం కలిగి ఉన్నటువంటి క్షేత్రం కాణిపాకం. ఇటువంటి క్షేత్రాన్ని దర్శించడం చేత విఘ్నాలు తొలగి విజయాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.